హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, smj cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో మా కోడలు బిందు మాధవి శ్రీమంతం వేడుక చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్న స్వీట్స్ అన్నీ కూడా రాజమండ్రి సురుచి నుంచి తీసుకున్నవే. చాలా ఫ్రెష్గా టేస్టీగా ఉన్నాయి. ఎక్స్పెషల్లీ కరకజ్జం స్వీట్ అయితే మా ఫ్రెండ్ కళగారు ప్రిపేర్ చేశారు. అందరికీ కూడా బాగా నచ్చింది. బ్యాంగిల్స్ మనందరికీ తెలిసినాయి కదా, రాజమండ్రి అనగానే గంటాలం గుడి వీధిలో హోల్సేల్ బ్యాంగిల్స్ ఉంటాయి. అక్కడ అన్నీ కూడా ఆ షాప్సే ఎక్కువగా ఉంటాయి బ్యాంగిల్స్వి. రిటర్న్ గిఫ్ట్స్ సీతమ్మ సందులో బ్యాగ్స్ వరల్డ్ అని అక్కడ తీసుకున్నాము. బ్యాంగిల్స్ బాక్స్, జూట్ బ్యాగ్స్ కూడా తీసుకున్నాము. ఆ బ్యాగ్లో వేయడానికి ఇక్కడ మీరు చూసే కోన్స్, అలాగే సింగిల్ ప్యాకింగ్లో జీడిపప్పు వచ్చి వచ్చిందనమాట. కవర్తో పాటు ప్యాక్ చేసి ఉంచారు, అదొకటి. అలాగే బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ, ఫ్రూట్ ఒకటి.
వెల్ బర్త్డేనా? ఓకే ఓకే ఫోర్ ఎమ్మ కదా.
బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ బాక్స్లోనే పెట్టేశాము. ఇవన్నీ కూడా ప్యాక్ చేసి జూట్ బ్యాగ్లో ఉంచేసాము.
ఇంకా మళ్ళీ ఇలా మెన్షన్ చేయలేదు.
మా కోడలు మెహందీ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పెట్టింది, చాలా బాగా పెట్టారు. డెకార్ ఐటమ్స్ కూడా నల్మన్ సందులోనే తీసుకున్నాము. గార్లాండ్స్ ఏంటి, బ్యాక్ డ్రాప్స్, ఫ్లోర్ మ్యాట్, అలాగే ఈ స్వీట్స్ ప్యాక్ స్వీట్స్ డెకరేట్ చేసాం కదా, సిల్వర్ ట్రేస్, ఆ ట్రేస్ అన్నీ కూడా అక్కడే తీసుకున్నాము నల్మన్ సందులోనే.
ఇవన్నీ లోపల పెట్టేసాక కావాలంటే ఇటు పెడదురులే, లేకపోతే.
సిల్వర్ ఫాయిల్ తోటి ర్యాప్ చేసి పిల్లలైతే చాలా బాగా డెకరేట్ చేశారు మా ఫ్రెండ్ వాళ్ళ కోడలు వాళ్ళు. శ్రీమంతం డెకరేషన్ కూడా ఎంత బ్యూటిఫుల్గా చేశారో చూడండి, చాలా బాగుంది కదండి.
మేకప్ పోకుండా పెట్టాలి.
మా అబ్బాయి బొట్టు పెట్టి గంధం అయి పెడుతున్నాడు మా కోడలకి. బ్యాంగిల్స్ మేము చెప్పకుండా తీసుకున్నామట, మా అబ్బాయిది ఐడియా, బ్యాంగిల్స్ తీసుకుందామని చెప్పేసి అన్నాడు. జాయలు కాసులోనే తీసుకున్నాం. చూస్తున్నారు కదా మోడలు. మెహందీ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్వీట్స్తో పాటు ఫుడ్ ఐటమ్స్ కూడా అన్నీ కూడా బాగున్నాయని చెప్పారు అందరూ. మీరందరూ కూడా మా కోడలికి మీ ఆశీర్వచనాలు తప్పకుండా ఇవ్వండి.
సాంగ్ అయితే చాలా బాగా పాడారు. వేరే మ్యూజిక్ అక్కడ ప్లే అవుతూ ఉండడం వలన కమ్యూనిటీ గైడ్లైన్స్కి ఎక్కడ ట్రబుల్ అవుతుందో అనేసి నేను మ్యూట్లో పెట్టేశాను. ఆ పాట మీకు వినిపించలేనందుకు ఫీల్ అవుతున్నాను. చాలా బాగా పాడారు. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.